హలో అండి, welcome back to our channel. ఈరోజు లంచ్లోకి హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. ఏంటంటే మునగాకు కర్రీ అండి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే మునగాకు కర్రీ. ఫస్ట్ దీన్ని ఇలా స్టీమ్లో హోల్స్ ఉన్న బౌల్లో ఇలా స్టీమ్ చేసి పెట్టుకున్న మునగాకండి. నేను రెండు కట్టలు తీసుకున్నాను. అలా ఫస్ట్గా ఉడికించి పెట్టుకున్న మునగాకు, రోస్ట్ చేసి పెట్టుకున్న చెనక్కాయ పప్పులు, తెల్ల నువ్వులు, ఉడికించి పెట్టుకున్న కందిపప్పు, తరి పొడవుగా తరిగిన ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలండి. మీద పెన్నం పెట్టి four to five spoons oil వేసుకొని కొంచెం హీట్ ఎక్కాక ఆయిల్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, వేసుకొని బాగా ఫ్రై అవ్వనియాలి. ఇలా వేసుకున్న ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు వేయించుకున్నాక దాంట్లోనే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగనిచ్చి ఇలా రెండు కొంచెం వేగుతున్నప్పుడు మనం మొదటగా వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, నువ్వులు కొంచెం పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా ఇవి వేగుతున్నప్పుడు ఇలా కచ్చా పచ్చగా ఇది పొడి చేసి పెట్టుకోవాలండి. ఇలా వేగుతున్న మిశ్రమంలో తర్వాత మన ఈ మునగాకు కూడా కొంచెం వేయించి త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకుంటే ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అవుతుందండి. ఇలా లంప్స్ కూడా లేకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది ఇలా వేయించుకోవడం వల్ల ఆయిల్లో.
ఇలా వేగుతున్నప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మరి కాసేపు కలుపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు చూసారా అండి, ఇలా సపరేట్ అయ్యాయి. ఇలా ఇంకో టూ త్రీ మినిట్స్ ఇలానే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం మొదటగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సపరేట్గా ఉడకబెట్టుకోవడం వల్ల పప్పు కొంచెం ఇలా ఉంటుందండి. ఇలా సపరేట్గా ఉడికించి పెట్టుకుంటే కందిపప్పు పొడి పొడిగా ఉంటుంది. మనం కలితిప్పుతున్నప్పుడు ముద్దలాగా అవ్వకుండా ఉంటుందండి. దానికోసం మనం సపరేట్గా బాయిల్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉడికిచ్చాము అంటే ముద్ద ముద్ద అయిపోతుంది పప్పు. ఇలా వేసిన దానికి ఒక రెండు మూడు సార్లు అలా కలుపుకొని దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పుల పొడి, నువ్వుల పొడి ఇలా జల్లుకోవాలి. ఇలా పొడి వేసుకున్నాక శనగ మనం చేసి పెట్టుకున్న శనక్కాయ పప్పుల పొడి, నువ్వుల పొడి ఇలా వేసుకొని కూరకు పట్టేలాగా కలుపుకోవాలండి. మనకి ఇష్టమైతే దీంట్లో కొంచెం ధనియా పొడి యాడ్ చేసుకుంటే మరింత టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. లేదు వద్దనుకున్న వాళ్ళు ధనియా పొడి స్కిప్ చేసుకోవచ్చు. ఇలానే ఒక టూ త్రీ మినిట్స్ మరి కలిదిప్పుతూ ఉంటే అండి పడాల్సింది కారము, ఉప్పు అంతా మొత్తం కర్రీకి పడుతుంది. అంతలోపు మనం ఏదైనా టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాల్సి ఉంటే యాడ్ చేసుకుంటే కూర రెడీ అవుతుంది.
ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి ఏదన్నా ఎక్కువ తక్కువ ఉంటే వేసుకోవడమే. టేస్ట్ చూడడం, టేస్ట్ సరిపడా ఏమన్నా తక్కువైనాయో చూసుకొని యాడ్ చేసుకోవాలి. కొంతమంది అయితే అండి మునగాకుతో మునగాకును ఉడికించేటప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకొని ఆ వాటర్తో రసం పెట్టుకుంటారు. అది కూడా హెల్తీ అండి. మునగాకు వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి తెలుసు కదండి. దీంట్లో high rich calcium, bones deficiency లేకుండా చేస్తుందండి. మాకైతే సరిపోయిందండి నేను వేసిన స్పైసెస్ అన్నీ. కర్రీ ఇంతే, ఇది ఈజీ అండి.